మండలంలో 20,000 కనెక్షన్ ఉంటే ఇంచుమించు 18,000 కుటుంబాలు ఈ 200 యూనిట్ లోపల వస్తున్నారు. వారిని ఐడెంటిఫై చేసి వారికి జీరో బిల్ ఇచ్చే కార్యక్రమం చేస్తున్నాం. ఇంకా ఎవరైనా అర్హులు గ్రామాల్లో తప్పిపోతే ఆయా గ్రామాల్లో ఉన్నటువంటి కార్యదర్శికి అధికారులకు ఇవ్వండి, వారికి కూడా తప్పనిసరిగా చేర్పించే కార్యక్రమం తీసుకుందాం. అందరికి నమస్కారాలు. కిరాయిదారులకు కూడా వర్తిస్తుంది. ఇంకో మాట కూడా ఇక్కడ ఉన్న వాళ్ళకి క్లారిఫికేషన్ చెప్తున్నా, ఈ నెల ఒకళ్ళు 210 యూనిట్లు వస్తే బిల్లు కట్టుకోవాల్సిందే. వాళ్ళు అయ్యో 10 యూనిట్లు ఎక్కువ కాల్చుకుందని చెప్పి వచ్చే నెల 10 యూనిట్లు తక్కువ కాల్చుకొని 200 యూనిట్ల లోపలికి వస్తే అప్పుడు వాళ్ళ మళ్ళీ ఉచితంగా గృహజ్యోతికి వర్తిస్తుంది. ఓకే, అందరికి నమస్కారాలు. పేరు పేరున పోయేస్తాను. అందరికి నమస్కారాలు. పథకాలను ఈరోజు మన గౌరవ రేవంత్ రెడ్డి గారు 500కే సిలిండర్ ఇచ్చే కార్యక్రమం ఆలోచించారా? అంబర్పేట వాసులారా, kathalapur మండల రైతులందరూ కూడా గమనించండి. 10 సంవత్సరాల క్రితం 500 రూపాయల సిలిండర్ ఉండే. ఆనాడు యూపీఏ ప్రభుత్వం శ్రీమతి సోనియా గాంధీ గారి నాయకత్వంలో మన్మోహన్ సింగ్ గారు ప్రధాని ఉన్నప్పుడు 500కే సిలిండర్ ఇచ్చేవాళ్ళం. ఈరోజు ఆ రేటుకి ఇవ్వాలని చెప్పంటే గత ప్రభుత్వాలు ఇవ్వలేదు. మీరు ఇవ్వండి అవకాశం, మార్పును కోరండి, మేము అధికారులకు 500 సిలిండర్ ఇస్తామన్నాం. మాట కట్టుబడి ఈరోజు ఏ ఏ కుటుంబాలను గుర్తించినాం, ఆయా కుటుంబం గత 3 సంవత్సరాలు ఎన్ని సిలిండర్లు తీసుకుందో లెక్క పెడుతున్నాం. 3, 4 అనేది కాకుండా గత 3 సంవత్సరాల కాలంలో ఆ కుటుంబం ఏ అని ఒక కుటుంబం అనుకుందాం, ఏ ఒక కుటుంబం గత 3 సంవత్సరాలుగా ప్రతి ఏటా ఎన్ని సిలిండర్ తీసుకుందో లెక్క కట్టి అందులో ఎక్కువ సిలిండర్ తీసుకున్న సంవత్సరాన్ని గుర్తుపెట్టుకొని ఆ కుటుంబానికి 500 రూపాయలకి సిలిండర్ వచ్చే పని నిర్ణయం కూడా తీసుకుందాం. మీకు ఇచ్చేటువంటి కార్యక్రమం కూడా అమలవుతుందన్నమాట. ఎవరైనా అర్హులై ఉండి 500 సిలిండర్ వస్తుందంటే చెప్పండి. గ్రామానికి సంబంధించిన అధికారులు ఉన్నారు, మండలానికి సంబంధించిన ఎంఆర్ఓ, ఎండిఓలు ఉన్నారు. గ్రామ సెక్రటరీకి లేదా మాకు సంబంధించిన సహచర మిత్రులకు చెప్పండి. తప్పనిసరి అర్హుల వారికి 500 రూపాయలు సిలిండర్ ఇచ్చే ఏర్పాటు చేస్తామన్నమాట. దాంతోపాటు ఈరోజు ప్రధానంగా ఈరోజు గృహజ్యోతి అనే కార్యక్రమాన్ని కూడా అమలు చేస్తూ మన మధ్యలోకి రావడం జరిగింది. ఈరోజు గ్రామాల్లో ఆనాడు రైతులకు రుణమాఫీ చేసింది కూడా కాంగ్రెస్ పార్టీ తల్లి. రాజశేఖర రెడ్డి గారు అధికారంలోకి వస్తే రైతులకు ఉచిత విద్యుత్ ఇస్తామన్నాం. రైతులకు ఉచిత విద్యుత్ కొనసాగుతుందంటే ఆ రోజు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం చొరవనే మళ్ళీ గ్రామాల్లో 200 యూనిట్లు కాల్చుకునే వారికి ఉచితంగా కరెంట్ ఇస్తామన్నాం. ఈ రోజు అమలు చేస్తున్నాం. అమలు ఈ రోజు ప్రారంభం చేసినాం. ఈరోజు నేను వెళ్ళిన గంగారాం అనేటువంటి ఇంటి దగ్గరకు వెళ్తే అక్కడ బిల్ చూస్తే 102 యూనిట్లు కాలింది. 514 రూపాయలు ఒకరికి వచ్చింది బిల్లు, మరొకరింట్లో 216 రూపాయలు వచ్చింది. కానీ ఆ తల్లి చేతులు పెట్టినాం, జీరో బిల్. ఆ 514 రూపాయలు ఇచ్చే బాధ్యత ప్రభుత్వం మీ తరఫున తీసుకుంటుందన్నమాట. ఈ సందర్భంగా తెలియజేస్తూ ఆ తల్లి సంతోషపడుతుంది. ఈరోజు ఉచితంగా మాకు విద్యుత్ అంటే ఇంతకంటే ఎక్కువ సంతోషం ఉంది. ప్రభుత్వానికి దండం పెట్టేటువంటి కార్యక్రమం ప్రభుత్వానికి కార్యక్రమం చేస్తుందంటే ఇది కదా పేదల ప్రభుత్వం అన్న మాట ఈ సందర్భంగా చెప్తూ, ఇది కదా పేదల సంక్షేమం అని చెప్పేటువంటి మాట ఈ సందర్భంగా ప్రజలకు చెప్పేటువంటి కార్యక్రమం ఈ ప్రభుత్వం చేస్తుంది. గమనించండి, ఆశీర్వదించండి, మద్దతు ఇవ్వండి ప్రభుత్వానికి అన్నమాట. గతంలో కూడా మీరు చూడండి, పేద ప్రజలకు ఉపయోగపడే పథకాలు ఏమైనా నచ్చినాయంటే గతంలో కూడా కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలో తప్ప మిగతా ఏ హయాంలో కూడా రానటువంటివి. ఈరోజు జాతీయ ఉపాధి హామీ పథకం ఈరోజు గ్రామాల్లో నడుస్తుంటే సోనియా గాంధీ గారు తీసుకొచ్చినటువంటిదే. గ్రామాల్లో ఇందిరమ్మ ఇల్లు ఉన్నాయంటే కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలోనే, పేదలకు భూములు పంపిణీ చేసిందంటే కాంగ్రెస్ ప్రభుత్వం. ఈ విధంగా చెప్పుకుంటూ పోతే గరీబీ హఠావో నినాదం తీసుకుంటే, గూడు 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 నినాదం తీసుకుంటే, రాజ్యపాలన రద్దు, బ్యాంకులు జాతీయకరణ, ఏ కార్యక్రమం తీసుకున్నప్పుడు కూడా అనేక పేదల కోసం ఆలోచించింది ఏదైనా ఉందంటే అది ప్రభుత్వం కాంగ్రెస్. దయచేసి మీరందరూ కూడా గమనించాలని చెప్పని, ఇక మిగతావి కూడా ఏదైతే మీకు అమలు కావాలనో వాటిని కూడా పూర్తి చేసే భారీ కార్యక్రమం రైతుల రుణమాఫీ ఉంది, చేయబోతున్నాం త్వరలోనే మాట ఈ సందర్భం చెప్తున్నాం. ఈరోజు ఇందిరమ్మ ఇల్లు అనుకున్నాం, ఎవరైతే ఇల్లు లేని వాళ్ళు వాళ్ళకు 5 లక్షలు ఇచ్చే కార్యక్రమం కూడా బహుశా 12 తారీఖున ఇందిరమ్మ ఇల్లు కూడా లాంచింగ్ జరుగుతుంది. ఆ తదుపరి అంబారిపేట గ్రామంలో ఇండ్లు ఇస్తున్నాం కదా అని చెప్పని మీరు అందరూ రాయడం మొదలు పెడితే కాదు, కానీ అంబారిపేట గ్రామంలో పెద్ద మనుషులు అందరూ కూడా కులాలకు అతీతంగా పార్టీలకు అతీతంగా పిలుపునిస్తున్నా. అయ్యో పాపం వీళ్ళకి ఇల్లు లేదు, వీళ్ళకి ఇవ్వాల్సిందంటే అది ఒక్కరు కానీ 10 మంది కానీ నేను ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నా. 5 లక్షల రూపాయలు ఇస్తున్నాను మాట ఈ సందర్భం తెలియజేస్తూ, ఇస్తున్నామంటే దరఖాస్తు పెట్టుకోవడం వేరు, నేను రాస్తా, ఎంఆర్ఓ ఇక్కడే ఉన్నాడు, వచ్చి చూసి సార్ మీరు రాసిండు పలానా ఏకు కానీ ఇల్లు ఉందంటే కొట్టుడు పోతుంది. దయచేసి దీన్ని కూడా గమనం తీసుకోండి. ఎవరికైతే ఇల్లు లేదో మండలి టీం అందరూ కూడా ఉంది కాబట్టి ఆయా గ్రామాల్లో నిజంగా ఇల్లు లేని వాళ్ళు ఎవరైతే వారి పేర్లు ఇవ్వండి, తప్పనిసరిగా వారికి 5 లక్షలు రూపాయలు ఇచ్చే బాధ్యత ఈ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం, నేను మీ బిడ్డగా తీసుకుంటానన్నమాట ఈ సందర్భంగా చెప్తూ రాబో రోజుల్లో మరిన్ని మెరుగైనటువంటి కార్యక్రమం తీసుకొని ముందుకు సాగుదాం. ఈ ప్రాంతానికి సంబంధించినటువంటి ఏ కార్యక్రమం అయినా అమలు చేయడానికి నేను ఉంటాను ముందని చెప్పిన మాట ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఏదైనా ఇబ్బంది అయ్యి ఆపరేషన్ అవసరం ఉందనుకుంటే అప్పులు చేసి ఆ కుటుంబం మళ్ళీ వీధుల పాలు కాకూడదని గతంలో 2 లక్షలు రాజశేఖర్ గారి ఆధ్వర్యంలో మనం రాజీవ్ ఆరోగ్యశ్రీ పెట్టుకున్నాం. ఇప్పుడున్న పరిణామంలో ఆ డబ్బులు సరిపోతలేవంటే మనం రాగానే 10 లక్షల రూపాయల వరకు ఆరోగ్యశ్రీ కార్యక్రమాన్ని కూడా పెంపొందించుకున్నాం. ఆ తదుపరి మిగతా గ్యారంటీల మీద ఇంకెప్పుడు ఇస్తుందని చెప్పని ప్రతిపక్ష నాయకులు గగ్గోలు పడుతున్నారు కూడా మీరు చూసారు. 6,71,000 కోట్ల అప్పు అంబారిపేట ప్రజలతో పాటు kathalapur మండల ప్రజలు కూడా ఆలోచించాల్సిన అవసరం ఉంది. 60 సంవత్సరాలు పరిపాలించిన కాంగ్రెస్ పార్టీ తెలంగాణ ఇచ్చిన రోజు 16,000 మిగులు బడ్జెట్తో 70,000 కోట్లతో అప్పచెప్పిన రోజు మనం తిరిగి కిస్తులు కట్టవలసింది ఏంటంటే అప్పుడు ఏ ప్రభుత్వానికి ఇచ్చిన రోజు ఏటా 6,000 అసలు మిత్తి కలిసి బ్యాంకులో కట్టాల్సినటువంటి స్టేజ్ నుంచి మనం అప్పచెప్తే ఈరోజు 6,71,000 కోట్ల అప్పుతో పాటు ప్రతి ఏటా ఈసారి వచ్చింది అసలు మిత్తి కట్టమని 68,000 కోట్లు కట్టమని ఈరోజు బ్యాంకులు ప్రభుత్వానికి తాగేదిచ్చింది. 10 ఏళ్ల కింద 6,000 ఏటా కట్టేది ఎక్కడ, 68,000 కోట్లు ఇప్పుడు కట్టమని చెప్తుందంటే మన రాబడి తెలంగాణ రాష్ట్రంలో రాబడి 1,27,00,000 ఉంటే అందులోకి బాకీలు అసలు మిత్తే 68,000 కట్టే పరిస్థితిలో ఈరోజు ఉన్నటువంటి సందర్భం మాట చెప్తా ఉన్నా. ఇలాంటి పరిస్థితి రాష్ట్రం ఉన్నప్పటికీ కూడా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారు ఇచ్చిన మాట కట్టుబడి మనం ముందుకు పోదామని చెప్పని అక్కడక్కడ ఏవైతే దుబారా ఖర్చులున్నాయో వాటిని ప్రభుత్వం ఆపి, లీకేజ్ ద్వారా పోతున్నటువంటి డబ్బును ఆపి ఈరోజు 1వ తారీఖు ప్రభుత్వం ఉద్యోగాలు ఇస్తున్నాం. మీరు గమనించమని కోరుతున్నాం. 3 ఎకరాల వరకు కూడా రైతు భరోసాని ఇచ్చినాం. మిగతాది కూడా ఈ నెలాఖరు వరకు మిగతా 5 ఎకరాలు ఉన్న వరకు ఇవ్వాలని చెప్పిన ఒక నిర్ణయం తీసుకున్నాం. దాంతోపాటు ప్రధానంగా మన ప్రాంతంలో కలికోట సూరమ్మ ప్రాజెక్ట్ అంబార్పేటకు తలమానిక రుద్రించిన తర్వాత వచ్చేటువంటి మొదటి లబ్ధి పొందే గ్రామం కలికోట తర్వాత అంబార్పేట. గత 6 సంవత్సరాలుగా అతి గతిలిన ప్రాజెక్టుకు ఆనాడు ఇంచుమించు 75 కోట్ల రూపాయలు పనులు చేస్తే కాంట్రాక్టులకు డబ్బులు ఇవ్వకపోతే ఇసుక కుప్పలు పెప్పలు చూసారు మీరు, అక్కడ తుప్పు పెట్టిపోతున్నాయి. అక్కడ వాళ్ళు డబ్బులు ఇస్తే తప్ప పని చేయమంటే ఈరోజు 6 ఏళ్ళ నుంచి కూడా డబ్బులు ఇవ్వలేరు. అధికారులకు వచ్చిన 2 మాసాలు కాంట్రాక్టులు ఎవరు కూడా మాకు ముక్కు ముక్కు నిలది. కానీ ఇక్కడ రైతుకు పని జరగాలని చెప్పని రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రితో మాట్లాడి, జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి భట్టి విక్రమార్క గారితో మాట్లాడి 25 కోట్ల రూపాయలు కాంట్రాక్టులు ఇప్పించినాం, పనులు ప్రారంభం చేయమని చెప్పినాం. బహుశా నాకు నమ్మకం ఉంది, 7వ తేదీన గౌరవ ముఖ్యమంత్రి గారు వేములవాడకు రాబోతున్నాడు, రాజన్న సిరిసిల్ల జిల్లాలో పర్యటించబోతున్నాడు. ఈ రోజు ఉదయమే జిల్లా కలెక్టర్ గారితో మాట్లాడిన, మా జిల్లా కలెక్టర్ గారితో సంబంధిత అధికారులతో మాట్లాడిన 7వ తేదీన గౌరవ ముఖ్యమంత్రి గారు వస్తున్నారు కాబట్టి ఈ రోజు మీరు అసెంబ్లీలో కూడా చూసి ఉంటారు నేను మాట్లాడిన మాటలు. అసెంబ్లీలో మాట్లాడినప్పుడు ఈ kathalapur మండలంలో ప్రధానంగా రాళ్లవాగు సంబంధించినటువంటి బుషరావుపేట, ఊటిపల్లి, పెగ్గల, చింతకుంట సంబంధించిన రైతాంగాన్ని కానీ ఈరోజు కలిగడ సూరం ప్రాజెక్ట్ గురించి మాట్లాడిన తర్వాత ఓ కదలిక వచ్చింది. ఈ రోజు ఉదయం కూడా మాట్లాడుతూ 7వ తేదీన గౌరవ ముఖ్యమంత్రి గారు వస్తున్నారు, వాళ్ళకి డబ్బులు కూడా ఇప్పించింది కాబట్టి వీలైతే 7వ తేదీ లోపలనే కలికోట సూరమ్మ ప్రాజెక్టు పనులు పునః ప్రారంభం చేయమని చెప్పని కోరడం జరిగింది. నాకు నమ్మకం ఉంది, విశ్వాసం పనులు ప్రారంభమవుతాయని. ఎందుకంటే కాబట్టి ముందే ప్రారంభం చేస్తే మీరు ఒక భరోసా కలుగుతుందని చెప్పడం జరిగింది. పనులు ప్రారంభమవుతాయి. ఎక్కడ ఇప్పటికే సర్వేలు జరిగినాయి, కుడి కాలువ, ఎడమ కాలువ బహుశా రైతులు చూసుంటారు. అంబారిపేట నుంచి కూడా ఎడమ కాలువ సర్వే జరిగింది. ఇదంతా కూడా అంకిత భావంతో పనిచేసే నాయకత్వానికి మీ బిడ్డకు, బీసీ బిడ్డకు, రైతు బిడ్డకు అవకాశం ఇవ్వడం వల్ల ఈరోజు ఈ కార్యక్రమం జరగడానికి అవకాశం ఏర్పడదన్నమాట ఈ సందర్భం చెప్తా ఉన్నా. తప్పనిసరిగా ఈ ప్రాంతంలో 43,100 ఎకరాలు సాగునిచ్చే ప్రాజెక్టు పూర్తి చేసే బాధ్యత ఈ రోజు మీ బిడ్డగా నేను తీసుకుంటా. రైతు బిడ్డగా రేవంత్ రెడ్డి గారు, ముఖ్యమంత్రి గారు కూడా మనకు అనుకూలంగా ఉండడని చెప్తున్నా. మీరు అసెంబ్లీ పుస్తకాలు చూస్తే శ్రీపాద్ ఎల్లంపల్లి ప్రాజెక్టు కూడా మొదటి ప్రాధాన్యతలు పెట్టగలిగిన మీ బిడ్డగా చెప్పిన మాట చెప్తా ఉన్నా. అసెంబ్లీ రికార్డులో కూడా ఈ ప్రాజెక్టు ప్రాధాన్యతను చెప్పి 90% ప్రాజెక్ట్ పూర్తయింది. మరో 10% పూర్తయితే 43,100 ఎకరాలు నీరు వస్తుంటే నిజంగా ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, రేవంత్ రెడ్డి గారు ఇంత చక్కటి ప్రాజెక్టును ఎందుకు టీఆర్ఎస్ పార్టీ మూలన వేసింది? ఎన్నికలకు ముందే మీరు శిలాఫలకాలు వేసి లబ్ధి పొంది ఎందుకు పట్టించుకోలేని చెప్పండి ఆలోచన చేసి మనం అలా కాకుండా తప్పనిసరిగా అన్నడు నేను వచ్చిన కదా కలిగొండ సూరం ప్రాజెక్టులో మనం గెలిస్తే మొదటి 18 మాసాలు ఇస్తామన్నాం కదా, తప్పనిసరిగా ప్రాజెక్ట్ పూర్తి చేయవలసిందని చెప్పినటువంటి ఆలోచన రేవంత్ రెడ్డి గారు, పొన్నం ప్రభాకర్ గారు వచ్చిపోయినారు, పెద్దలు జీవన్ రెడ్డి గారు వచ్చిపోయినారు, అనేక మందిని తీసుకుని వచ్చిన రోజు అది కూడా ఈ రోజు అమలు కాబోతోంది. ప్రాంతానికి సంబంధించిన అంశం కాబట్టి నేను చెప్పడానికి ప్రయత్నం చేస్తున్నా. రాళ్లవాగు ప్రాజెక్టు సంబంధించి కుడి కాలువ మన ప్రాంతానికి వస్తుంది. 2 కిలోమీటర్లు కోనాపూర్లో ఉంది, మిగతా 6.5 కిలోమీటర్లు మన ప్రాంతంలో ఉంది. రెండు జిల్లాల సరిహద్దులు కాబట్టి ఇక్కడ అధికారులు అక్కడ ఏమైనా పట్టించుకుంటలేరు, అక్కడ అధికారులు మన జిల్లా యువతులు ఏమైనా పట్టించుకుంటారు. కాబట్టి ఆ కాలువ మొత్తాన్ని అయితే నిజామాబాద్ జిల్లా అధికారులకు ఇస్తారా లేదా కరీంనగర్ ఉమ్మడి జిల్లాకు సంబంధించి అధికారులకు ఇస్తారా? ఈ జగిత్యాల జిల్లా ఇప్పుడు అయింది కాబట్టి ఇవ్వండి అని చెప్పిన ఈ రోజు విజయం దానికి సంబంధించినటువంటి పెద్ద సార్ కూడా మాట్లాడిండు. బహుశా మొన్న వచ్చి ఆ ప్రాజెక్ట్ అంతా కూడా తిరిగిపోయినరు. ఆ పనులు కూడా బహుశా 3,500 ఎకరాలకు వచ్చే పనులు కూడా ప్రారంభం కావడానికి అవకాశం ఉంది. నిధులు కూడా పెద్దగా ఇబ్బంది ఏం లేదు, నిధులు ఉన్నాయి. ఈ విధంగా రైతులకు ఉపయోగపడేటువంటి ప్రాజెక్టును చేయాలని చెప్పి సంకల్పం కూడా మీ తీసుకుంటున్నాం మీ బిడ్డగానే మాట సందర్భం చెప్తూ.